Hi friends, welcome to our channel. Friends, budget ప్రవేశపెట్టిన తర్వాత వరుసగా తగ్గిన బంగారం ధరలు మళ్ళీ పెరుగుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేస్తే తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై తొంభై రూపాయల పెరుగుదల నమోదు చేసి యాభై మూడు వేల ఏడు వందల ఇరవై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై వంద రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై నూట పది రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల ఇరవై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై ఐదు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి ఎనభై తొమ్మిది వేల రూపాయల దశలు అవుతూ ఉంది. ఫ్రెండ్స్.